రీతు వెన్నుపోటు పొడిచిందా సాయికి అంటే సాయికే కాదు పవన్కి కూడా వెన్నుపోటు పొడటానికైతే రెడీగా ఉంటుంది. మనం ఎందుకు చూసినట్లయితే రా సాయిని నేను నామినేషన్ చెయ్యను నిన్ను, ఒకవేళ నేను రెబెల్ అయితే అని చెప్పేసి నామినేషన్ చేసింది. వాళ్ళ మధ్యలో ఎటువంటి బాండ్స్ లేదు, ఏదంటే పక్కకు పెట్టొచ్చు. బట్ రాజు రాణి గేమ్లో ఇప్పుడు ఏంటంటే పవన్ గనక ఇప్పుడు తీసుకొచ్చినట్లయితే, సెలెక్ట్ చేసుకున్నట్లయితే రేపు రేపు నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి, అంటే రేపు రేపు అని చెప్పేసి ఎందుకంటున్నానంటే నెక్స్ట్ డేనే మన కెప్టెన్సీ టాస్క్ అయితే రెడీగా అయ్యే ఉండేది. సో ఆ మూమెంట్లో పవన్ ఉండేది ఉంటే నాకు ప్రాబ్లం అవుతుంది, సో కాబట్టి నేను పవన్ను వద్దు అనుకుంటున్నట్టుగా అక్కడ ఒక మాట చెప్పింది చూసారా. సో నాకు అప్పుడైతే అర్థమైపోయింది. మరి మీకు గుర్తుందో లేదో కానీ నేనైతే నాకు ఇప్పటికీ అది ఆ మైండ్లో అలానే ఉంది. దాని గురించి వీడియో కూడా చేశాను, కావాలంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి. నిజంగా కూడా పవన్ మీద తనకు తనకు ఒకవేళ తన ఆటకు పవన్ అడ్డొస్తున్నాడంటే పవన్ను తీసి పక్కకు పెట్టి స్వార్థపరురాలు నిజంగా కూడా అవసరమైతే పవన్ కూడా వెన్నుపోటు పొడిచే విధానంలో ఉంటుంది. బట్ ఈరోజు సేవ్ అయిపోయింది కదా, ఆ సేవింగ్ గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. నాకైతే అనిపించింది, మరి మీకేమనిపించింది? మరి వెన్నుపోటు పొడుస్తుందా పొడవట్లేదా అనేది నాకైతే అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.